హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే, చామంతి పూలు వర్షాకాలంలో మనం చామంతి మొక్కలు నాటుకుంటే మనకి శీతాకాలంలో ఫ్లవర్స్ వస్తాయి. మనకి శీతాకాలం అంటే కార్తీక మాసము, ఇంకా అయ్యప్ప స్వాములు పూజ చేసుకుంటారు కదా, అప్పుడు పూలు చాలా అవసరం పడుతూ ఉంటాయి. అండ్ బయట కూడా చాలా రేట్ ఉంటుంది. సో పువ్వులు ఎలా మనం ఇంట్లో నుండే పువ్వులు కోసుకొని మనం ఇంట్లో పూజకి ఎలా వాడుకోవచ్చు అనేది నేను ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే పెద్ద గార్డెన్ ఏమి కాదు, ఇంకా పెద్ద ప్లేస్ కూడా ఏమీ లేదు. కానీ నాకున్న ఈ కొద్దిపాటి స్పేస్ని నేను ఇలా యూస్ చేసుకుంటున్నాను. చూడండి ఈ వీడియోలో చామంతి పూలు ఎలా కనిపిస్తున్నాయో. అంటే అసలు నాకున్న చిన్న ఒక తొట్టిలో దీంట్లో ఆల్రెడీ గులాబీ ఉంది. ఆ గులాబీ స్పేస్లోనే ఈ చామంతి మొక్క అయితే నాటుకున్నాను. దాంట్లో ఈ చామంతి మొక్క ఇలా గ్రో అయింది. దీని నుంచి ఇంకా వేరే చిన్న చిన్న ప్లాంట్స్ కూడా తీసి వేరే వేరే కుండీలో కూడా వేశాను. ఇది మదర్ ప్లాంట్ కాబట్టి దీని నుంచి ఎక్కువ రూట్స్ వచ్చేసి ఎక్కువ కొమ్మలు అనేవి వచ్చాయి. ఇలా మనకున్న దాంట్లోనే మనము చెట్లను పెంచుకోవచ్చు. ఇప్పుడు పూలైతే బాగా రేటు ఉంటాయి. అండ్ మన ఇంట్లో పూసిన స్వచ్ఛమైన పూలని ఆ భగవంతుడి పూజలో వాడితే కనుక మనకు ఇంకా మంచి లాభాలు అండ్ చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చాలా మంచిగా మోక్షం వస్తుంది అని మన పురాణాలలో చెప్పబడి ఉంది. Welcome back to my channel. నేను మీ సునీత, SHIVANSHI TRADITIONAL VLOGS. ఇది ఆ రోజు నేను ఒక వీడియో పెట్టాను. అంటే మీరు ఒక చిన్న కొమ్మ నుండి మళ్ళీ ఇలా ప్లాంట్ని ఎలా గ్రో చేసుకోవాలనేది. ఆ రోజు మీకు చూపించిన మొక్కలే ఈరోజు ఇలా పూలు అయితే పూసాయి. సో ఇలా పూలు అనేవి ఒక్కొక్క కొమ్మకి నాలుగు ఐదు అలా గుత్తులు గుత్తులుగా కూడా వస్తాయన్నమాట. ఇదైతే బిల్ల చామంతి నా దగ్గర ఉంది. ఇంకొకటి వైట్ చామంతి ఉంది, బట్ అది ఇంకా ఫ్లవర్స్ అయితే రాలేదు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ మందారం, ముద్ద మందారం. పూజలో వాడదామని, ఇంకా పూజకు బాగుంటుంది, కలర్ బాగుందని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒక చిన్న దాంట్లో, అంటే నా దగ్గర ఒక డబ్బా న్యూటెల్లా, మన పిల్లలు తిని పాడేసిన డబ్బా న్యూటెల్లాలో కొంచెం మట్టేసి అందులో కూడా ఈ మొక్కలు అనేవి పెట్టేశాను. ఇంకా దానికి కొమ్మలు వచ్చి పూలు కూడా పూసాయి. ఇంకా నాకున్న స్పేస్లోనే అలా అక్కడొకటి అక్కడొకటి నాటుకున్నాను. నాటుకున్న దానికి ప్రతి దానికి ఒక్కొక్క దానికి మూడు మూడు మొగ్గలు, నాలుగు నాలుగు మొగ్గలు వచ్చి పూలు అయితే పూసాయి. ఇక్కడ మీకు లైవ్లో చూడొచ్చు, మంచిగా ఒక మంచి ఎగ్జాంపులే చూపిస్తున్నాను. కొమ్మ చూడండి, ఒక కొంచెం ఉంది. ఇక్కడ వచ్చేసి క్రోటన్ కూడా పెట్టుకున్నాను. క్రోటన్ పింక్ కలర్ క్రోటన్ అయితే రోజు ఒకటన్నా రెండు మూడు పూలన్నా వస్తూ ఉంటాయి. ఇదండి మనకున్న కొద్దిపాటి ప్లేస్లోనే ఇలా మనం పెంచుకోవచ్చు. ఇంకా భగవంతునికి అయితే రోజు పూజలో వాడుకోవచ్చు. ఇది అంటే ఎవరైనా ఈ ఇలా చేసుకోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. అంటే మనకి పెద్ద ఐడియా అవసరం లేదండి. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి అయితే మీరు పెట్టుకోవచ్చు. ఒక మట్టి అయితే ఒక red colour soil, garden soil లేదా రెడ్ కలర్ సాయిల్, ఎర్రమట్టి అంటారు కదా, అది కానీ గార్డెన్ సాయిల్ కానీ మనకు నర్సరీలలో అమ్ముతారు. అది తీసుకొచ్చుకొని దాన్ని కొంచెం వర్మీ కంపోస్ట్ యాడ్ చేసి సాయిల్ లూజ్ ఉండేటట్టు కొంచెం శాండ్ ఇసుకను కూడా యాడ్ చేసి మంచిగా మనము దీంట్లో పెట్టుకునేటప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి యాడ్ చేసుకున్నట్లయితే కనుక మనకు మట్టి లూజ్గా ఉండి మొక్క గ్రో అనేది చాలా అవుతుంది. అలా పెట్టుకున్న తర్వాత మనం చూడొచ్చు లాస్ట్ వరకు ఎన్ని పూలు వచ్చాయి అనేది నేను మీకు వీడియో తీసాను. ఈ వీడియో మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఒక్క దాంట్లోనే ఎన్ని కూడా పూలు వచ్చాయి కదా. ఇంకా మీరు మంచిగా ఇంట్రెస్ట్ పెడితే అన్ని దాంట్లలో నాటుకోవచ్చు, అన్ని తొట్టిలలో కూడా ఇలా పూలు పూపించుకోవచ్చు అన్నమాట. సో వర్షాకాలంలోనే మంచిగా కేరింగ్ తీసుకొని మనం కొంచెము కష్టం అనుకోకుండా పెట్టుకుంటే మాత్రం వింటర్ కల్లా మన ఇంటి ముందు గార్డెన్ చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు వర్షానికి ఎవరు పెట్టరు కదా, చలి అని అనుకుంటారు, ఇంకా వర్షంలో తడవడం ఇష్టం లేదు చాలామంది. ఇంకా వర్షానికి ఈ చలికి పెట్టారనమాట. పెంచుకోండి, చాలా బాగుంటుంది. Like and subscribe.